Praise the Lord. Way to Paradise Bible క్విజ్కు స్వాగతం. ఈరోజు బైబిల్ క్విజ్లో అపోస్తుల కార్యముల నుండి మొత్తం 10 ప్రశ్నలు ఉంటాయి. మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పారో తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని బైబిల్ క్విజుల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయడం మర్చిపోకండి. So let's begin. మొదటి ప్రశ్న, సౌలు ఎక్కడికి ప్రయాణము చేయుచుండగా యేసు స్వరమును వినెను? Option A Galilee, option B దమస్కు, option C నజరేతు, ఆప్షన్ డి యెరూషలేము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దమస్కు. రెఫరెన్స్ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 3 నుంచి 5 వచనములు. రెండవ ప్రశ్న, అపోస్తుల కార్యముల పుస్తకాన్ని ఎవరు వ్రాశారు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి మత్తయి, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి లూకా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి లూకా. రెఫరెన్స్ అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 1వ వచనము. మూడవ ప్రశ్న, అననీయ సౌలు మీద చేతులుంచి ప్రార్థించగా ఏమి జరిగెను? ఆప్షన్ ఏ లేచి నడిచెను, ఆప్షన్ బి మాట పొందెను, ఆప్షన్ సి చూపు పొందెను, ఆప్షన్ డి వినికిడి కలిగెను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి చూపు పొందెను. రెఫరెన్స్ అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 17వ వచనము. నాలుగవ ప్రశ్న, పెంతెకోస్తు దినమున అపోస్తులు ఎవరి చేత నింపబడిరి? ఆప్షన్ ఏ అపవిత్రాత్మ, ఆప్షన్ బి దేవదూత, ఆప్షన్ సి పరిశుద్ధాత్మ, ఆప్షన్ డి దురాత్మ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పరిశుద్ధాత్మ. రెఫరెన్స్ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 4వ వచనము. ఐదవ ప్రశ్న, ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ అననీయ, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి సౌలు, ఆప్షన్ డి కొర్నేలి. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి కొర్నేలి. రెఫరెన్స్ అపోస్తల కార్యములు 10వ అధ్యాయము 1వ వచనము. ఆరవ ప్రశ్న, అననీయ మరియు సప్పీరాలు ఏ కారణంగా మరణించిరి? ఆప్షన్ ఏ పొలము అమ్మనందుకు, ఆప్షన్ బి ఇల్లు కొన్నందుకు, ఆప్షన్ సి పేతురును దూషించినందుకు, ఆప్షన్ డి అబద్ధము చెప్పినందుకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి అబద్ధము చెప్పినందుకు. రెఫరెన్స్ అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 1 నుంచి 10 వచనములు. ఏడవ ప్రశ్న, అపోస్తులు మొదటిగా ఎవరికి సువార్త ప్రకటించారు? ఆప్షన్ ఏ అన్యజనులకు, ఆప్షన్ బి రోమా ప్రజలకు, ఆప్షన్ సి యూదులకు, ఆప్షన్ డి గ్రీకు ప్రజలకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యూదులకు. రెఫరెన్స్ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 14వ వచనము. ఎనిమిదవ ప్రశ్న, పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒకడు ఎవరిని భిక్షమడిగాను? ఆప్షన్ ఏ పౌలు మరియు బర్నబా, ఆప్షన్ బి పేతురు మరియు యోహాను, ఆప్షన్ సి ఫిలిప్పు మరియు తిమోతి, ఆప్షన్ డి పౌలు మరియు పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పేతురు మరియు యోహాను. రెఫరెన్స్ అపోస్తల కార్యములు 3వ అధ్యాయము 6వ వచనము. తొమ్మిదవ ప్రశ్న, పెంతెకోస్తు దినమందు ఎంతమంది బాప్తిసము పొందిరి? ఆప్షన్ ఏ 2000 మంది, ఆప్షన్ బి 1000 మంది, ఆప్షన్ సి 5000 మంది, ఆప్షన్ డి 3000 మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి 3000 మంది. రెఫరెన్స్ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనము. 10వ ప్రశ్న, అపోస్తుల కార్యముల్లో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? Option A 30, option B 28, option C 26, option D 24. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 28. రెఫరెన్స్ అపోస్తుల కార్యములు మొత్తం 28 అధ్యాయాలున్నాయి. God bless you.